నిన్నటి వరకు నేను అందరికి చెప్పా, చంద్రబాబు నాయుడు గారితో నేను పోటీ పడతానని. కానీ ఈరోజు పొద్దున్న ఆఫీస్కి వచ్చి మామూలు చెప్పా, అయ్యా ఆయనతో మనం పోటీ పడలేము అని. నిన్న పొద్దున్న నుంచి నేను చూస్తున్నా, సాయ మధ్యాహ్నం ఒంటి గంటకు జరగాల్సిన మా మీటింగ్ ఆరింటికి జరిగింది. రాత్రి అయినా రెండింటికి వచ్చారు ఇంటికి. రాత్రి రెండింటికి మూడే మూడు గంటలు పడుకున్నాడు ఆయన. కేవలం మూడే మూడు గంటలు పడుకుని మళ్ళీ పొద్దున్న లేచి అనంతపూర్కి వెళ్ళారు ఆయన. అంటే ఎవరి కోసం కష్టపడుతున్నారు ఆయన? ఎవరి కోసం తల్లి? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. అఫ్కోర్స్ ఇక్కడ రాజ్కుమారి గారు ఉన్నారు, మేడం గారు కూడా బాగా స్పీడ్, మేడం గారి పైన కూడా వయోభారం కనపడదు. కానీ ఒక్కసారి ఆలోచించండి, అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎంత కష్టపడుతున్నారు. కొత్త రాజధాని, కేంద్ర ప్రభుత్వం సహకరించట్లే, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు ఆయన్ని. ప్రత్యేక హోదా గురించి అడిగితే ఆయన పైన కేసులు పెడతారు. అయ్యా రైల్వే జోన్ గురించి అడిగితే IT దాడులు చేస్తున్నారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరు భయపడించలేరు. చంద్రబాబు నాయుడు గారిని చూసే చంద్రబాబు నాయుడు గారిని చూసే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు భయపడే రోజులు ఇవి. నిప్పులాగా బతికిన వ్యక్తి, ఒక మచ్చలేని వ్యక్తి, ఇరవై ఎనిమిది కేసులు పెడితే ఏమి తెల్లా, ఏమి తెల్లా, ఇరవై ఎనిమిది ఎంక్వైరీలు పెట్టారు, ఏమి తెల్లా. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.